నేర్చుకున్నాము కదా. అయితే ఈరోజు మిషన్ tokkadam ఎలాగో నేర్చుకుందాం. ఫస్ట్ కుట్టడం స్టార్ట్ చేసే వాళ్ళు మిషన్ tokkadam నేర్చుకోవాలి. ఎలాగంటే మిషన్ వెనక్కి తిరగకుండా, ఇటు బ్యాక్ సైడ్ తిరగకుండా ముందుకు తిరిగేలా చూసుకుంటూ ఇలా చక్రాన్ని తిప్పుకుంటూ కుట్టాలి. ఇట్లా ఇలా వెనుకకి తిరగకుండా ముందుకు తిరుగుడు వచ్చేంత వరకు కుడుతూనే ఉండాలి. మీరిచ్చి మీరు ఇట్లా తొక్కగలిగేంత వరకు కుడుతూనే ఉండాలి. అయితే ఇలా tokkadam వచ్చిన తర్వాత సూదిలో దారం పెట్టుకొని ఫస్ట్ బాబిన్కి దారం చుట్టుకొని ఇలా బాబిన్కి దారం చుట్టుకొని డబ్బీలో పెట్టుకోవాలి. తర్వాత సూదిలో దారం ఎక్కించి ఇలా డబ్బీలో నుంచి దారం పైకి వచ్చేటట్టు తీసుకొని టంచన్ కింద నుంచి ఇట్లా వేసుకొని ఒక వేస్ట్ క్లాత్ తీసుకొని స్ట్రేట్ కుట్లు వేయడం ప్రాక్టీస్ చేయాలి. అది చక్రం వెనుకకు తిరగకుండా ముందుకు తిరిగేటట్టు కుట్టడం నేర్చుకున్న తర్వాతనే దారం పెట్టుకొని స్ట్రేట్ కుట్లు వేయడం ప్రాక్టీస్ చేయాలి. చూడండి, ఇలా స్ట్రైట్ కుట్లు వేయడం ప్రాక్టీస్ చేయాలి. మీకు వీలైనంత వరకు ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. ఇలా కుట్టడం వచ్చిన తర్వాతనే మీరు కటింగ్ అయినా చేసి కుట్టగలుగుతారు. చూడండి.